ఓకే
Happy birthday to you, happy birthday to you. Charan అన్నగారు, చరణ్ అన్నగారు జన్మదిన శుభాకాంక్షలు అన్నయ్య.
ఏ ఏం అరుస్తున్నారా? అరే Raju, oh కర్రోడా, ఎందుకు అరుస్తున్నారా బాబు మీరు?
Happy birthday to you. Silence కూడా మరి వాయిస్ వినపడుతుంది ఇక్కడ. Is a beautiful girl just waiting for you punch minute.
Punch Pataka.
రాజు, ఇప్పుడు మేము చేసాం కదా, కేక్ కట్ చేసాం కదా, లేడీని తీసుకొచ్చింది ఎవరామె?
నమస్తే నమస్తే. Same to you.
బెటరా.
Happy birthday.
Happy birthday.
నేను friend వాళ్ళ ఇంటికి వచ్చిన,
ఓకేనా?
ఇక్కడే మణికొండ.
పైన గట్టిగా.
నేను వేసాయి అట్లా నేను పెట్టాలి కదా. Happy birthday to you.
Happy birthday spelling ఇక్కడ. Thank you, thank you my dear friends.
గట్టి.
ఐదుగురు దోస్తులల్లా ముగ్గురు మిగిలినాం. మానసికంగా ఒకడు ఫసక్, మెంటల్ ఒకడు ఫసక్, ముగ్గురే ఉన్నాం. ఐదుగురం ఐదుగురం ఉన్నాం ఇయ్యాల. సో మచ్ గాయస్. ఈ కేకు వీళ్ళకి ఏ సంబంధం లేదు.
ఈ మందుకు మాకు సంబంధం ఉన్నది గాయస్. ఏమంటావు బాయ్?
వాటర్ బాటిల్కి అయితే ఖచ్చితంగా నాకే సంబంధం ఉంటుంది friends. ఇక స్టఫ్కి అయితే మా
అయితే అన్న మహాన్ భావుడిగా
ఇక్కడ హ్యాపీ బర్త్డే చరణ్ అన్న అని రాసింది.
శాసన అనుకుంటుంది. ఇగో దీనికి ఎగ్జాంపుల్ ఇగో ఇది.
Happy birthday to you Charan గారు అని రాసి ఉన్నది గాయస్. యాక్చువల్లీ ఈసారి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని ఈ రాజు ఒంటరి పోరాటం కోరుకుంటున్నాడు. నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో నీ family తో బాగుండాలని ఈ చిన్న తమ్మిని ఒక ఆవేదన, ఒక ప్రేమ గాయస్.
పొద్దున గజ్వేల్కి అన్న దోస్తులు రాగానే టిఫిన్ కాడ 299 రూపాయలు కట్టాడు, చాయల కాడ కట్టాడు, మళ్ళీ అడుగుతుండు లమ్మిడి కొడుకుడు.
520 రూపాయలు నాకు ఇయ్యాలి ఈ రోజు. ఇది 100% రాసి పెట్టుకోండి. ఇక ఫోన్ పే కొడుతాడు కానీ 100%.
ఇవాళ అన్న బర్త్డే అంటాడు, కేకులు తెంగి తింటాడు, ఈ బీర్లు తాగుతాడు, మళ్ళీ వెనక్కి ఇవ్వాల్సిన పైసలు అడుగుతాడు. అదేనా?
ఓకే, ఇక నీ బర్త్డే తరపు నుంచి జనాభాకు ఈ జనరేషన్ ఏం మెసేజ్ ఇస్తున్నావు అన్న యూత్ పిల్లలకు?
ఓకే.
ఇటు దగ్గర కొంచెం నీ బర్త్డే కాదన్న ఈరోజు, నీ బర్త్డే సందర్భంగా జనాభాకు నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు? యూత్, ఓన్లీ యూత్కు మాత్రమే.
ఒకటే గట్టిగా మాట్లాడుతుంది, రెస్పాన్సిబిలిటీ. ఒక ఆడదానికి నువ్వు I love చెప్తున్నావు అంటే రెండు నీ దగ్గర ఉండాలి, గుర్తుంచుకోరి. ఒకటి రెస్పెక్ట్ అండ్ రెస్పాన్సిబిలిటీ నీ దగ్గర ఉండాలి. అట్లయితేనే దానికి I love చెప్పే అర్హుడివి. ఆ పిల్ల కూడా I love you two చెప్పడానికి అర్హురాలు. అంటే తను యాక్సెప్ట్ చేస్తుందంటే నువ్వు రెస్పెక్ట్ ఉండాలి కంపల్సరీ, రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఇన్ కేస్ 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఏదో ఒక లవ్ కలిసి ఉండి నసీబ్లో రాసి పెట్టుంటే జీవితాంతం నీతోటి కూడా గుర్తుంచుకో. చిన్న చిన్న హట్ అయిననుకో ఎంత పెద్ద బంధమైన ఎన్నాళ్ళ బంధమైనా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది కదా అని చెప్తే ఆ ప్లేస్ ఇంకో ఫిల్ చేయడానికైనా వస్తారు, లేదా తనే మళ్ళీ రివర్స్ వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి don't make noise. Suicide అట్లాంటిది ఏమీ ఆలోచించొద్దు. లౌడోల జిందగీ ఒకటే ఉంది, బతకాలి, సాధించాలి, మన సావు వచ్చి తీసుకుపోవాలి మనం, అంతే తప్ప అప్పటిదాకా ఎవడు బలవంతంగా ఎవడు చచ్చిపోవద్దు. తల్లిదండ్రులను ఉసురు పెట్టవద్దు. లౌడల పోరు ఇది కాకపోతే ఇంకో పోరు వస్తుంది, ఈ లవ్ కాకపోతే ఇంకో లవ్ వస్తుంది. పేరెంట్స్, మన జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మన తోబుట్టువులు వాళ్ళే శాశ్వతం, వాళ్ళ కోసం బతకాల్సిందే. మనకు జన్మనిచ్చిన వాళ్ళ కోసము, మనం జన్మనిచ్చిన వాళ్ళ కోసం 100% వీళ్ళ కోసం బతకాలి. కాబట్టి మన తోడుకు రెస్పెక్ట్ చేయాలి, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అట్ the same time మనతోటి ఏ ఆడపిల్ల ఉన్నా నా బర్త్డే విషెస్ ఏమంటారు సందేశం. రాజుగారు తమ్ముడు అకౌంట్లో 10-20 వేలు పెడతాడు, అప్పులు ఇస్తాడు, మిత్రులకు పైసలు ఇస్తాడు. బర్త్డేకి పైసలు ఎవరో మా అక్కడు 500 అంటే 5,000 ఇవ్వమంటే ఇవన్నీ మా దోస్తులే తెచ్చి friends. ఈడో స్పాన్సర్, ఈడో స్పాన్సర్, వాడి మీద తెచ్చిండు, వీడి మీద తెచ్చిండు. ఇది నా చెల్లె అన్నాను రాసింది కాబట్టి చెల్లెను అన్న, నా చెల్లెనే ఇది తీసుకొచ్చింది. Thank you Rama, thank you.
ఇది గిఫ్ట్ చెల్లెగారు పంపిల్లట, అన్న రిలేషన్ చెల్లెగారు పంపిల్లట, బెస్ట్ friend. అంటే ఆ అమ్మ ఎక్కువనే ఉన్నది అక్కగారు. ఇక్కడికి బర్త్డే అని ఈ రోజు జొమాటోలో దేంట్లో బుక్ చేసి ఇక్కడికి వచ్చేసింది.
ఏంటిది
జొమాటో అంటారు కదా, సిగ్గా జొమాటో, స్విగ్గీ, స్విగ్గీలా బుక్ చేసి అక్కగారు ఇక్కడికి పంపిల్లు.
జొమాటో, స్విగ్గీ.
అక్క thank you, నిన్ను నూరేళ్ళు నువ్వు బాగుండాలని ఈ పోరాటం కోరుకుంటుండు. Thank you అన్న, love you, love you so much, నువ్వు బాగుండాలి. నెక్స్ట్ ఒక సినిమా ప్రాజెక్ట్ తోని, ఒక మంచి సినిమాతోని సినిమా రంగంలో ఒక సినిమా ఇట్టు కొట్టాలని మీ అందరూ నీ ఆడియన్స్, నీ తమ్ముళ్ళు అన్నదమ్ములు కోరుకుంటున్నాం అన్న.
పోరాటంగానే ఆరోగ్యం మంచిగా చూసుకోమని ఫస్ట్.
Thank you.
ఖచ్చితంగా మా ఆశ నెరవేరాలని కోరుకుంటున్నాం. ఏమంటావు భయ్?
అరే వద్దురా, ఫస్ట్ ఆఫ్ చేసుకోరా, ఏ ఆఫ్ చేయకు.
అయితే బంగారం నమస్తే, చిన్న వీడియో కూడా నీకు అంకితం. ఇది ఎన్ని బట్టలు వేసినామన్నా అంటే ఒక అమ్మాయికి ఈ వీడియో అంకితం కావాలి అంటే మన ఇద్దరి తరపు నుంచి గట్టిగా మాత్రం
అసలు అయ్యో ఆగరా, నేను చెప్తా. నేను నువ్వు మరదలు పోయినా చెల్లవని పిలిచిన, వీనికేమైనా అయిందనుకో నీ వల్ల, ఈ బర్త్డే రోజు చెప్తున్నా, నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. లీగల్గా చేస్తాను నేను. అంటే నేను ఏదో కించపరుస్తున్నట్టు, నేను ఏదో వార్నింగ్ ఇస్తున్నట్టు, నేను ఇబ్బంది పెడుతున్నట్టు కాదు, కానీ వీనికి తగిన న్యాయం చేస్తాను. అంతే, నేను లవ్ను కాపాడేస్తాను. పాపం అది మూర్ఖత్వం. ఓ మనిషి క్షమిస్తుడు కదా అని చెప్పి అలసట తీసుకొని ఆ క్షమాపణను కూడా వీక్నెస్ కింద వాడుకున్నట్టు వద్దు. నాకు వాని గురించి చెప్తే బాధ అనిపిస్తే ఏడుస్తుంది నాకు వద్దు. వీనికి ఏమైనా అయితే 100% నిలబడితే గుర్తుంచుకో, నీ మీద ఒట్టు. టాటా బాయ్ బాయ్ ఉంటా. తమ్ముని ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయరు. ఎవరెవరికో ఏమేమో చేసిండు పాపం వాడు, వాని కష్టం వాడు నీ అమ్మ అన్ని పిచ్చి పిచ్చి వీడియోలకు లైక్ కొడతారు, అవి చేస్తారు. కాబట్టి పాపం వాడు కష్టపడుతుంది, వాడికి రూపాయి వస్తే వాడి బతుకుతాడు. కష్టపడి జీవించే వ్యక్తి. మంచి కంటెంట్ రావాలి ఛానల్లో, మంచి ఆలోచన రావాలి, మంచి బతకాలి, తమ్ముని ఆరోగ్యం కూడా బాగుండాలి. నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేస్తా, ఈయనకి పెళ్లి చేస్తా, నీ ఇంటోని చేస్తా, నీతోటే చేస్తా.
గుర్తుపెట్టుకో. నెక్స్ట్ సంవత్సరం నీ బర్త్డే అనుకుంటా, కథ వేరే ఉంటుంది, చూద్దాము. ఎన్నో ఉంటామనే ఇన్ఫర్మేషన్ నా దాకా వచ్చింది. నువ్వు ఏమేం చేస్తానో కూడా తెలుసు, నీకు ముందే క్లూ ఇస్తున్నా. ఇది చరణంతో నాతో ఇద్దామంటే కథ వేరే ఉంటుంది బంగారం, గుర్తుపెట్టుకో. నీ కథ ఈ దేవుడు దిగొచ్చిన కూడా నీ రాత దేవుడు మార్చలేడు, మారవడు కూడా. ఈ ప్రపంచంలో ఎవరైనా రాని ఆఖరికి అది ఎవరి వల్లనో అంటే ఆడియన్స్ మీరు ఏమనుకోకండి, ఈ కంటెంట్ అనుకుంటారు, సీరియస్గా అనుకుంటారో మీ మనసులో పెట్టుకోండి. కానీ బంగారం ఒకటి చెప్తున్నా, కథ వేరే ఉంటుంది. ఆల్రెడీ నీకు స్టార్ట్ చేసిన చిన్న ఇది 1% చూపెడతా నీకు. నేను మీ family కి చెప్పి జాగ్రత్తగా ఉండక, కానీ యుద్ధానికి రెడీగా బంగారం. I love you so much. Advance happy birthday to you నీకు కూడా. బాయ్. ఏమన్నా?
Bye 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 sister, all the best.
bye.